రేయ్, మందు కొట్టాడంటే రామ్ బ్రహ్మం ఏర బ్రహ్మం రా. ఎవడ్రా ఎవడ్రా సైకిల్ పెట్టాడు ఇక్కడ? బాబు సొమ్ము అనుకున్నాడా? ఏమే ఆమ్లెట్ స్పెషల్ గా ఏ క్లాస్ గా ఇలా చంపేస్తాను.
ఎలా పంపిస్తాను.
ఏయ్ ఏయ్ ఏంట్రా ఏంట్రా పకోడీలు కావాలరా నీకు?
అక్కడ పెట్టండి,
పకోడీలు. ఎర్ర ముసలోడా, నా బతుకు బండలు చేసి నువ్వు హ్యాపీగా కళ్ళు దుకాణంలో కూర్చొని మందు కొడతారు నువ్వు.
అక్కడ పెట్ట,
కత్తెత్తుతున్నాడ్రా, అంత గొప్పడు నువ్వు. ఏంట్రా ఇది?
ఊరగాయ.
ఏంటా
ఊరగాయ.
ఊరగాయ? ఊరగాయ అంటే ఎలా ఉండాలిరా? నాలుగు మీద పడితే మంటెక్కిపోయి నష్టాలని కంటాలరా.
అయ్య బాబాయ్,
మరి మాట్లాడండి.
అరే పెళ్ళంతో తన్నులు తినే యదవా, అల్లరి చేయకుండా తాగు తిను.
అరే చాలా కరెక్ట్ గా చెప్పేవరా. మేడేంట్రా ఇంత లేతగా ఉంది? కత్తి
అక్కడ పెట్ట.
అంతేనట.
అంటే ఆడు టూసి ఎదవరా, ఆడి దగ్గర ఐదు పైసలు కూడా ఉండవు.
ఏంట్రా నేను ఓసి ఎదునా, నా దగ్గర ఐదు పైసలు కూడా ఉండవా?
ఉండవు.
అరే చూడరా ఈ డబ్బులు చూడరా. రే నీ లైఫ్ లో నువ్వు ఎప్పుడైనా చూసారంత డబ్బు? ఆల్ క్యాష్ రా. ఏంట్రా అకౌంట్ నీకు?
ఏ ఇంట్లో పిల్లి ఏంట్రా ఒక్క సీసాకే ఊగిపోతున్నావు? పళ్ళు రాలుతాయి, పోయి కూర్చోపా.
ఏంటో నాకు పళ్ళు రాదంటావు నువ్వు? ఏయ్ ఒక్క తన్ను తన్నంటే కళ్ళు పక్క చిన్న భిన్నం అయిపోద్ది.
ఏయ్ పళ్ళు రాలిపోతాయి.
అబ్బా ఏంటి పళ్ళు రాలు కొడతా? రాలగొట్టరా రాలగొట్టరా.
ఏంటి మామ చేయబట్టుకున్నావు?
అమ్మో అమ్మ చేయట్టుకుంటే దీన్ని పౌరుషం పడుకొచ్చి సీరెట్టుకుంటానే.
మా అక్క చేతులు.
నీ అబ్బా నిన్ను ఇక్కడ పెట్టుకుని దాన్ని సీరెట్టుకున్నానంటే
చెప్తూ చెప్తూనే అన్ని చేసేస్తున్నావు. నీ పెళ్ళం వస్తే ఏం చేస్తావురా?
ఏంట్రా రానేదొస్తే భయపడతాను అనుకున్నావా? దాని పేగులు తీసి మెడలో వేసుకుంటాను రా, కంటి చూపుతో చంపేస్తాను.
పెట్టండి.
నేను ఇస్తానే కానీ ముందు మా అక్క వచ్చింది తీసుకో.
ఏంటి ఏంటి ఇదంతా?
ఏం లేదే, వీళ్ళందరూ ఇక్కడికి రమ్మంటే వచ్చి తమాషా చేశా.
ఆ ఆహా, తమాషాకా?
అమ్మయ్యా పీడ విరగడైపోయింది. అమ్మా ఓసరి దుప్పదగా ఇక్కడ దన్నే వాడు సరిపోయింది, కింద అయినట్టు చచ్చిపోయి ఉండేవాడిని. అమ్మో.
ఏంట్రా వీడు ఇంతసేపు మేకప్ చేసుకుంటున్నాడు?
ఓకేనా? సత్యం ఓడిపోదు, ట్రూత్ నెవర్ ఫెయిల్స్. సత్యం నివురు కప్పిన నిప్పు లాంటిది. సత్యమేవ జయతే. నిజం అంతిమ విజయం సత్యానికే. నేను చెప్పేది ఏంటంటే సార్, సముద్రంలో షిప్ వెళ్తుంది, ఆకాశంలో ఏరోప్లేన్ వెళ్తుంది, రోడ్లో బస్సు వెళ్తుంది. వాటిలో ప్రయాణించేటప్పుడు మీరు కొనలేని ఎన్నో అద్భుతమైన వస్తువుల్ని ఇప్పుడు ఈ ట్రైన్లో మీరు సొంతం చేసుకోవచ్చు సార్. నేను చెప్పేది ఏమిటంటే సార్, అరేబియా ఎడార్లో దొరికే ఖర్జూరపు పళ్ళ దగ్గర నుంచి అందాల సుందరి అనార్కలి మెడలో ఉన్న నల్లపూసల వరకు మా దగ్గర దొరుకుతాయి సార్. ప్రయాణం చేస్తూనే పర్చేస్ చేయొచ్చు సార్. ఎవరైనా సరే ఏలం పాడొచ్చు. మీరు అడిగిన రేట్ మా కంపెనీకి గిట్టుబాటు కాలేదనుకోండి, అదే రేటుకు ఒక అద్భుతమైన వస్తువు సంతోషంగా ఇస్తాం, తీసుకోండి. జాగ్రత్తగా వినండి. అందానికి ఐశ్వర్య రాయ్, అనురాగానికి మదర్ తెరిసా, అద్భుతాలకి మైకేల్ జాక్సన్, ఫైట్లకి జాకీ చాన్, నవ్వులకి చార్లీ చాప్లిన్, సెంట్కి సింగపూర్. ఆ సింగపూర్ మహానగరంలో ఒక మహా మేధావి తయారు చేసిన సువాసనల సెంట్. కంపు కొట్టే మగవాళ్లు వాడొచ్చు, గర్భవతులైన ఆడవాళ్లు వాడొచ్చు. దీన్ని పొందే అదృష్టవంతులు ఎవరో చూద్దామా సార్? సువాసనలు వెదజల్లే ఈ సెంట్ బాటిల్ ధర ఐదు వందల నయా పైసలు, యాభై పది పైసలు, అంటే మొత్తం ఐదు రూపాయలు, ఫైవ్ రూపీస్.
పది రూపాయలు.
ఆ పది పది పది, ఆ ఇరవై ఇరవై రూపాయలు,
ఇరవై రూపాయలు,
యాభై రూపాయలు,
ఆ యాభై యాభై రూపాయలు, ఆ వంద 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 రూపాయలు,
వంద రూపాయలు,
నూట యాభై రూపాయలు సామే.
ఆ నూట యాభై రూపాయలు స్వామి, నూట యాభై రూపాయలు ఒకటోసారి, నూట యాభై రూపాయలు రెండోసారి, ఆ రెండు వందల రూపాయలు, రెండు వందల రూపాయలు ఒకటోసారి, రెండు వందల రూపాయలు రెండోసారి, రెండు వందల రూపాయలు మూడోసారి.
రెండు వందలు.
ఆ డబ్బునొకే. ఆ ఎవరి మీది?
అనకాపల్లి.
ఆ నిజం చెప్పాలంటే సార్, నేను ముందుగా చెప్పినట్టు ఆరు వందల రూపాయలు విలువైన ఈ సెంటు బాటిల్ని కేవలం రెండు వందల రూపాయలకిస్తే కంపెనీకి గిట్టుబాటు కాదు సార్. అయినా సరే రెండు వందల రూపాయలు అడిగిన మన అనకాపల్లికి చెందిన ఈ వ్యక్తి ధైర్యాన్ని కొనియాడుతూ ఆయనకి సంతోషం కలిగించే విధంగా మా కంపెనీ ఇవ్వబోతున్న ఓ అరుదైన వస్తువు జగదేక వీరుడు అతిలోక సుందరి ఈ సినిమాలో నటించిన అందాల తార శ్రీదేవి ఉపయోగించిన సబ్బు పెట్టె ఫ్రీగా ఇస్తున్నాం, తీసుకోండి సార్. వాసన చూడండి, శ్రీదేవి వాసన వస్తుంది.
రెండు వందలు గోవిందా.
పట్టు చీర, వెంకటగిరిలో నేసిన పట్టు చీర. ముత్యాలకు హైదరాబాద్, చీరలకు వెంకటగిరి. నెల్లూరు జిల్లా వెంకటగిరిలో చేనేత కార్మికులు శ్రమించి తయారు చేసిన నాణ్యమైన పట్టు చీర సార్. గౌను వేసుకున్న మౌంట్ బ్యాటన్ భార్య కట్టుకున్న అందమైన పట్టు చీర సార్. కట్టుకున్న ఆవిడ ప్రాణాలతో లేకపోయినా ఆవిడ కట్టుకున్న చీర ఇప్పుడు మీ ముందుంది సార్.
తమ్ముడు, నేను హిస్టరీ టీచర్ని. నీ వ్యాపారం కోసం చరిత్రను తప్పుగా చెప్పకు.
రే, వాడు మన నోట్లో మట్టి కొట్టేలా ఉన్నాడు.
రే టీచరు, ఇంతవరకు తూగుతూనే వచ్చావు, మాట్లాడుకో.
ఈ విలువైన పట్టు చీర ప్రారంభ ధర వంద, ఆ రెండు వందలు రెండు వందలు రెండు వందలు రెండు వందలు ఒకటోసారి, రెండు వందల యాభై, ఆ రెండు వందల యాభై రెండు వందల యాభై ఒకటో.
రెండు వందలు, రెండు వందల యాభై.
ఆంటీ,
మూడు వందలయ్యా.
మూడు వందలు మూడు వందలు మూడు వందలు మూడు వందలు మూడు వందలు ఒకటోసారి.
మూడు వందల యాభై.
మూడు వందల యాభై మూడు వందల యాభై మూడు వందల యాభై మూడు వందల యాభై.
Five hundred rupees.
అడిగేసింది, ధైర్యంగా అడిగేసింది ఆంటీ. ఐదు వందలు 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 ఐదు వందలు.
నువ్వు పడవా?
అడగండి. ఐదు వందలు ఐదు వందలు ఐదు వందలు ఐదు వందలు ఒకటోసారి, ఐదు వందలు రెండోసారి అడగండి అమ్మా, అడగండి.
ఎందుకు? అతనికి సోప్ పెట్టే నాకు అగ్గి పెట్టేనా? పోవయ్యా.
ఐదు వందలు.
ఐదు వందల యాభై.
ఆ కోటీశ్వరరాలు ఐదు వందల యాభై ఐదు వందల యాభై ఐదు వందల యాభై ఒకటోసారి, ఐదు వందల యాభై రెండోసారి, ఐదు వందల యాభై రెండోసారి.
ఆరు వందలు.
ఆ అదరగొట్టే బిల్ గేట్స్. ఏడు వందలు ఏడు వందలు ఏడు వందలు ఏడు వందలు ఏడు వందలు
హలో, ఆరు వందలేనయ్యా.
ఆరు వందలేనా? సరే, ఎందుకంటే పెరగలేదు. ఆరు వందలు ఒకటోసారి, ఆరు వందలు రెండోసారి, ఆరు వందలు మూడోసారి.
అయ్యా బిల్ గేట్స్, నవ్వింది చాలా డబ్బులు ఇయ్యి.
నేను చెప్పేది ఏమిటంటే రెండు వేల రూపాయలు విలువైన ఈ చీరని ఆరు వందల రూపాయలు అడిగితే కంపెనీ గిట్టుబాటు అవుతుందా?
కాదు.
అదే దీని లోపల పెట్టు. అయినా కూడా అంటే రెండు వేల రూపాయలు చీర ఆరు వందలకి ఇవ్వడం కుదరదు.
ఒరేయ్, నువ్వు ఇస్తే ఇయ్యి, లేకపోతే పోరా. నా కడుపులో గుడగుడలాడుతుంది, నేను దొట్టుకెళ్ళాలి.
అచ్చే, అయినా సరే చీరను ఆరు వందల రూపాయలకి అడిగిన ఆయన మనోధైర్యాన్ని మెచ్చుకొని ఆయనకి సంతోషం కలిగించే విధంగా మా కంపెనీ ఇవ్వబోతున్న ఓ అద్భుతమైన వస్తువు ఘరానా మొగుడు సినిమాలో మెగాస్టార్ చిరంజీవి గారు చేతికి మెడకి మార్చి మార్చి కట్టుకున్న కర్చీఫ్ ఉచితం. ప్రేమ కట్టించుకోండి. ప్రపంచంలో పోతే దొరకంది ఒకే ఒక్కటి సార్, అదే టైం. అంటే సమయం. నువ్వు ఈ తవ్వడానికి టైం చూస్తాం, ఇంకొకటి గొంతు కోయడానికి టైం చూస్తాం. ఏంటంటే హ్యాపీనా?
నువ్వు తప్పుకోరా, అక్కడ నీళ్ళే రాలేదు. శివ శివ నారాయణ, తప్పుకోండి తప్పుకోండి.
Okay okay, next item. మనం ముహూర్తానికి టైం చూస్తాం, శాంతి ముహూర్తానికి టైం చూస్తాం. మనం టైం గురించి తెలుసుకోవాలంటే తప్పకుండా చేతికి వాచ్ ఉండాలి. లేడీస్ వాచ్ చూడండి, దీని ప్రారంభ వేళ పది పైసలు, కేవలం పది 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 పైసలే.
పది పైసలా? అది థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ తెలుసా?
ఆ thousand five hundred thousand five hundred ఒకటోసారి, థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రెండు.
రాయ్, నేను ఆడపిల్లలా అణుకువగా ఉండాలని చూస్తున్నాను. నాకు కోపం వచ్చిందో?
ఏ నువ్వు ఉండరా, ఎప్పుడు చూసినా అమ్మాయితో కయ్యాన్ని కళ్ళు దూతావు.
వస్తే ఏం చేస్తావు?
అంకల్, మీ మొహం చూసి వదిలేస్తున్నాను.
అర్రే రే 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 రే, లేదంటే
రే రే, దాంతో ఏంట్రా మాటలు? వ్యాపారం చేసుకునేటప్పుడు మధ్యలో అడ్డొచ్చావా గో పగులుద్ది.
పగులుతుందిరా పగులుతుంది. అంతవరకు నా చేతులు ఏమైనా పువ్వులు కోస్తూ ఉంటాయా? రాయ్ తారు డబ్బా, నిన్ను ఊరికే వదలను. వీడు ఫ్రెండ్వేగా నువ్వు.
ఏ ఏ ఏంటి ఆరోపణ అంటున్నావు?
నీకేంట్రా మర్యాద? ఫ్రాడ్ చేసి బతికేవాడివేగా నువ్వు.
నువ్వు మాత్రం ఏం తక్కువ, రెండు వందలు గెలవగానే
డైలీ వస్తారా? కాలేజ్కి వస్తారా? ఆడుకుందాం.
అని అడగలేదు.
అంకల్, వీడిని తీసుకెళ్ళిపోండి, లేదంటే పోలీసులకి పట్టిస్తాను.
ఆ పోలీస్ పోలీస్ రండి రండి. అయ్యో పోలీసులు వస్తారట, నన్ను కొడతారే. అయ్యో నాకు చాలా భయంగా ఉంది. అయ్యో నన్ను చంపేస్తారే. అయ్యో నాకు చాలా భయంగా ఉంది. పోవే.
ఏయ్, దాన్ని ఎందుకు కొట్టావు?
నేను ఎక్కడ కొట్టానండి? ఊరికే తోసానంతే. అసలు అదేమనుకుంటుంది? నా గురించి తనకు తెలీదు. ఆడదానికి ఎంత ఉంటే మగాని నాకెంత ఉండాలండి? అయ్యో చీర పట్టుకుని లాగేస్తుందిరా. అయ్యో బాబోయ్,
ఎక్కడికి రా పారిపోతున్నావు? రేయ్, నీ చెయ్యి విరగొడతాను చూడు.
పోవే, సేమ్ పంది. ఏయ్
నువ్వు నిజంగా మగాడివైతే ఆగరా. రేయ్
పోవే,
రేయ్ పిరికి పందా,
నీ పని చెప్తానే.
ఏయ్,
ధైర్యం ఉంటే ఆగరా, నీ బుర్ర పగలు కొడతాను చూడు. హలో అంకుల్, తప్పుకోండి.
అంకు లేదు పెంకు లేదు, పోవే.
వదిలే.
అమ్మో ఇదేం గేయరా బాబోయ్.
రేయ్
ఈ పెద్ద మనిషి ఒకడు మనతో ఒకడు దానికి సపోర్ట్ చేస్తాడు.
ఏం జరుగుతుంది అక్కడ?
పేరేమిటమ్మా?
చెప్పు.
మంజు,
ఆ, అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా. ఆ, ఏ ఊరిది? ఆ, ఇదిగో అమ్మాయి, పచ్చ చొక్కా వేసుకుని ఒక కుర్రాడు వేలం వేస్తున్నాడే, ఆ కుర్రాడేడి?
పిచ్చిదానా పిచ్చిదానా,
ఐదు వందల ఫైన్ కట్టు.
ఎందుకే ఫైవ్ హండ్రెడ్?
నువ్వు దొడ్డుకెళ్ళినందుకు.
మీ పేరేంటో తెలుసుకోవచ్చా?
సంయుక్త వర్మ.
ఈ వర్మ ఎవరు? మీ భర్త?
No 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 no, అది మా సర్నేమ్.
ఓ,
నాకింకా పెళ్లి కాలేదు.
మాకు ఇంకా పెళ్లి కాలేదు.
ఆ విషయం ఆవిడ అడిగిందా?
నో, అడగకపోయినా చెప్పడం మన ధర్మం కదా అని.
మొత్తం బయోడేటా కనుక్కో, నేను బయట కూర్చుంటా.
Excuse me,
ఆయన ఎవరు? మీ బ్రదరా?
బ్రదర్ లాంటి వారే. ఇంతకీ ఏంటి విషయం?
ఏం లేదు, గుడ్ లుకింగ్ గాయ్.
ఏం లాభం, ఆయనంతా వన్ వే, మంది హైవే. ఇంతకీ మీ ఇల్లు ఎక్కడా?
ఎందుకు?
నా కోసం కాదండి, అదే గుడ్ లుకింగ్, ఆ గుడ్ లుకింగ్ పర్సన్ కోసం.
ఇదేంటి ఏమైనా వదలదా? వదిలితే ఒళ్ళో కూర్చోబెట్టుకునేటట్టున్నాడు.
మీరా? సారీ సార్, మీరు అక్కడ ఉన్నట్టు తెలియక కూర్చున్నాను.
తెలియకేం కాదు, తెలిసే కూర్చున్నావు.
మీరేమన్నా నా మొగుడా మీ ఒళ్ళో కూర్చోడానికి?
ఏయ్, నువ్వు మరీ బరి తెగించి మారుతున్నావు, సిగ్గు ఎగ్గు లేకుండా. ఛీ, అయినా నిన్ననేం లాభం, నీలాంటి ఆడాళ్ళందరూ ఇంతే.
హలో సార్, ఏంటి మా ఆడవాళ్ళ గురించి ఏదో రీసెర్చ్ చేసినట్టు మాట్లాడుతున్నారు? నా గురించి మీకు కొంచెం కూడా తెలీదు, కానీ మీ గురించి నాకు చాలా తెలుసు.
ఏం తెలుసు నా గురించి? ఏం తెలుసు నీకు?
పగలేమో మేమంటే అసహ్యం అన్నట్టు ప్రవర్తిస్తారు, రాత్రి కాగానే మా కోసం లొట్టలేసుకుంటూ చూడటం, పాటలు పాడడం, సిగ్నల్స్ ఇవ్వడం, ఎవరికి తెలియదు మీ బాగోతాం.
ఏయ్, అనవసరంగా ఎక్కువ మాట్లాడావంటే ఆడపిల్లని కూడా చూడండి.
ఆ ఏం చేస్తారు?
ఏం చేస్తానా?
ఏం చేస్తారు?
ఏం చేస్తానా?
ఏం చేస్తారు?
ఏం చేస్తా?
ఏం చేస్తారు?
ఆపండి! ఏంటి ఏంటి గొడవ చెప్పండి.
చూడండి, పొరపాటున ఒళ్ళో కూర్చున్నందుకే నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నారు.
ఎవరు నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నారు? నువ్వా నేనా? అయినా నువ్వు కావాలనే కూర్చున్నావు.
చూసారా, పొరపాటుగా కూర్చున్నానంటే?
నువ్వు కావాలనే కూర్చున్నావు.
కాదు, పొరపాటుగా కూర్చున్నాను.
నువ్వు కావాలనే కూర్చున్నావు.
కాదు, పొరపాటుగా కూర్చున్నాను.
ఏంటి?
వాతావరణం వేడెక్కుతుంది, పైగా చుట్టూ లేడీస్.
లేడీస్తో ఎలా మాట్లాడాలో మిమ్మల్ని చూసి నేర్చుకోమనండి.
ఆ, నీ దగ్గర వీడి దగ్గర నేను చాలా నేర్చుకోవాలి. నీ బొంద వీడి పాడా.
బావా అది కాదు బావా, బావా సారీ సిస్టర్, ఆయనకు కొంచెం చేదస్తం ఎక్కువ. చూశారుగా, పొరపాటున వాళ్ళు కూర్చుంటే ఎంత గందరగోళం చేశాడో.
పొరపాట్లేం కాదు, కావాలనే కూర్చున్నా.
కావాలని కూర్చున్నారా? దీనికి కారణం?
లోకంలో అందరు మగాళ్ళు తన కాబోయే భార్య పవిత్రంగా ఉండాలని కోరుకుంటారు.
అవును,
కానీ ఎస్పీ తనకు తానే పవిత్రంగా ఉండాలనుకుంటాడు.
ఓహో,
అందుకే అతనే కావాలని కోరుకుంటున్నాను.
I see. Proceed. నేను ఎస్పీకి రిలేటివ్ని, లవర్స్కి గాడ్ ఫాదర్ని. మీ లైన్ క్లియర్ అవడానికి మీకు అన్ని విధాలా సహకరిస్తానని మాటిస్తున్నాను. It always yours faithfully brother Sri Kumar.
Bhama.
Baba bye.
ఎవర్రా నువ్వు?
ఎర్రబాబు.
నల్లగా ఉన్నావు,
అందుకే పేరు ఎర్రగెట్టుకున్నాను. సచ్చినట్టు ఎర్రబాబు అని పిల్లలు.
ఎవరి కోసం వచ్చావు?
బిన్ లాడెన్. అదే సద్దాం హుస్సేన్ ఆల్రెడీ బుస్ అట్టేసుకున్నాడు కదా, బిన్ లాడెన్ ఎర్రబాబు పట్టుకుంటే బాగుంటది. అదేంటి జోక్ ఎత్తే నవ్వాలి కానీ కొడతారేంటి?
మన దగ్గర ఎక్స్ట్రాల్ పనికిరావు.
మనిషి అంతది మాత్రం ఎక్స్ట్రా లేకపోతే ఎలాగండి?
నీకు ఎక్స్ట్రాలే కాదు, కొలెస్ట్రాల్ కూడా ఎక్కువే. ఎవరి కోసం వచ్చావు?
ఈ ఆఫీసులో ఎస్పీ అని ఒక హెడ్ స్ట్రాంగ్ క్యారెక్టర్ ఉందంట. పాపం ఆయన కలవడానికి మా వాళ్ళు వచ్చారు.
మీ వాళ్ళ? అసలు నువ్వెవడరా?
సీతారామ గారు దూర బంధువు నుండి ఒకప్పుడు, ఇప్పుడు వాళ్ళ అబ్బాయి గారు కార్ డ్రైవర్ అండి.
వాళ్ళు ఎక్కడ ఉన్నారు?
ఆ లోపల అరుచుకుంటున్నారండి. బాగోదని బయట సైలెంట్.